వసంత, ఏమది?
ఇది ఆముదం చెట్టు.
ఆముదం చెట్టు ఇది?
ఆ.
ఈ చెట్టు ఏమిటి తరం ఎత్తుంది?
ఇది మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంతో.
అవునా?
ఆ.
ఏమి
దీని ఆకులు ఇద్దో ఇట్లుంటాయి. ఇద్దో ఇట్లుంటాయి. దాని పూత అదో అట్లుంటుంది. దీని కాయలు ఇద్దో ఇట్లుంటాయి. ఈ కాయలు ఎండితే దీని నుంచి గింజలు వస్తాయి. ఆ గింజలు ఆడితే మిషన్కేసి దాని నుంచి నూనె వస్తుంది.
ఆముదము.
ఆముదం వస్తుంది. ఆ నూనె చిన్నపిల్లల కాటి నుంచి పెద్ద పిల్లల వరకు తలకు పెట్టుకుంటే చాలా మేలు. తలనొప్పి రాదు, కన్నులకు మేలు. రెండోది వచ్చి ఇవి ఆకులు. పొద్దున్నే నిద్ర లేచి పనికి పోతారు పాపం. పనికి పోయి ఆ ఎండలోనే పని చేస్తారు.
వ్యవసాయం చేసేవాళ్ళు.
ఆ, చేసేవాళ్ళు. చాలా మంది పనులకు పోయి ఆ తల ఎండగాలిపోతా ఉంటుంది పాపం ఆ ఎండకు. అట్లాంటప్పుడు ఈ ఆకులు పెరుక్కొని రొన్ని ఇట్లా పెరుక్కొని, బాగా మందంగా పెరుక్కొని, ఇట్లా పెరుక్కొని తలకేసుకొని, ఒక క్లాత్ వేసుకొని కట్టుకుంటే ఇట్లా బాగా చల్లగా అయిపోతుంది, తలనొప్పి తగ్గిపోతుంది.
పల్లా పగులు పని చేయొచ్చు.
పల్లా పగులు పని చేయొచ్చు, తల ఎండగాలదు, చాలా మేలు. రెండోది వచ్చి ఈ ఆకుల్లోనే అన్నం పెట్టుకొని తింటా అంటే ఇంతకు ముందు. ఈ ఆకుల్లో ఇట్లా అన్నం పెట్టుకొని తింటా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టం ఇట్లా ఆకుల్లో అన్నం పెట్టుకొని తినేది, అంత బాగుంటుంది.
వ్యవసాయం దగ్గరే.
ఆ.